ఉంచాడు కనుకని ఆ నమ్మకాన్ని బట్టి, ఆ విశ్వాసాన్ని బట్టి ఇంటికి వచ్చిన తర్వాత యేసు ప్రభు అన్నాడు, ఈ చిన్నది నిద్రించుతున్నదే కానీ చనిపోలేదయ్యా, ఎందుకు ఏడుస్తున్నారు అన్నట్టుగా. అమ్మలారా, అక్కలారా, ఓ అయ్యలారా, ఎందుకు గోక పెట్టి ఏడుతున్నారు? ఆమె నిద్రపోతుందిరా, చనిపోలేదు అన్నాడండి. ఇక పళ్ళు ఎక్కిలించే వాళ్ళు ఎక్కిలిస్తున్నారు, హేళన చేస్తున్నారు, అపహాసం చేస్తున్నారు. 3-4 గంటల నుంచి మేము ఇక్కడ ఏడుస్తున్నాం, ఆమె చనిపోతే చనిపోలేదు, నిద్రించుతున్నది అంటున్నాడు, ఈ పిచ్చోడా, ఇక మెంట్లా అన్నట్టుగా హేళన చేశారు. కానీ యాయీరు మాత్రం నమ్మిక మాత్రం విడిచిపెట్టలేదు, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. యాయీరు నాకు చోటి ఇంట్లో స్థలమే అన్నాడు. ఇంటి నిండా ఉన్నారు జనాలు, బంధువులు వచ్చేసారు. ఎవరైనా చచ్చిపోతే ప్రతి వాళ్ళు వస్తారు. ప్రతి వాళ్ళు వస్తారు. మాలతి ఆ సంఘం వారి ఇంట్లో ప్రార్థన, అమ్మో సంఘముకు నాకు పడదు, సంఘముకు నాకు పడదు. ఏమైంది ఈరోజు వాంతురా పడదు. అమ్మో మరియమ్మ మా అత్త వాళ్ళ ఇంట్లో ప్రార్థన, అమ్మో ఈసారి అంటే అత్తనయ్య గారు మళ్ళీ నాకు దగ్గర అనొద్దు, ఏ ఆమెకు నాకు అసలే పడదు. మళ్ళీ ప్రార్థన ఉందా? ఏ ప్రార్థన అండి? ఏ విశ్వాసం అండి? ప్రార్థనకు రమ్మంటే రారు. ఇప్పుడు యాయిరింటికి అందరూ వచ్చేసారు, ఎవరో పిలవకుండా వచ్చేసారు. యాయిరు సమాజ మందిరపు అధికారి. ఈ మందిరం కొంతమంది వస్తే ఆ మందిరం కొంతమంది పోయేవారు. ఆయన అందరూ వచ్చేసారు. ఇంటి నిండా కిక్కిరిసి జనాలు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నాకు స్థలం ఇవ్వండి. వాళ్ళందరూ బయటకు పంపించారండి. యాయిరు బాయ్ రండి, మీరు ఏడు పాపి రండి రా, రండి, మిమ్మల్ని ఎవరు పిలిచారా, రండి, ఎందుకు వెళ్తున్నారు? అందరిని బయటకు పంపించాడు. అందరిని బయటకు పంపించి యేసయ్యకు చోటిచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాసముతో యేసయ్యకు చోటిచ్చాడు. మరి నీ గుండెల్లో యేసయ్యకు చోటుందా? నీ హృదయంలో యేసయ్యకు చోటుందా? నీ మనసులో యేసయ్యకు చోటుందా? తిండికి చోటు ఇచ్చేవాళ్ళు తిండే తిండి, తిండే తిండి, తిండే తిండి. నేను ఇందాక వెళ్ళి మా అత్త తింటూనే ఉంది. ఏంటమ్మా ఎప్పుడే తినేస్తున్నావు? ఉప్పులో ఇలాగే తినేస్తారా చెప్తాను. ప్రార్థన అయ్యేదాకా తినకూడదు అని ఆలోచన ఉండాలి, విశ్వాసం. ప్రార్థన అయ్యేదాకా పస్తుండి, ఉపవాసం ఉండి, పరగడుపుండి, ప్రభు పాటలు పాడుతూ, ప్రభు మాటలు వింటూ ప్రార్థన చేస్తూ ఉంటే నా హృదయంలో ఏదో ఒక అద్భుతం జరిగిందనే విశ్వాసం. ఏమంటే కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు, కొంతమందికి నిద్ర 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 నిద్ర. మన మనసులో, మన గుండెల్లో, మన హృదయంలో యేసయ్యకు చోటు ఇవ్వాలి. యేసయ్యకు చోటిస్తే ఇప్పుడు యాయీరు యేసయ్యకు చోటిచ్చిన అందరూ బయటికి పంపించి యేసు ప్రభు లోపలికి వెళ్ళినాడు. తలితాకుమి చిన్నదానా లేము అని అర్థం. లేచి కూర్చుందండి. అన్ని గంటల నుండి చచ్చిపోయి మంచం మీద పడి లేవలేని స్థితిలో ఉన్న ఆమె కదిపిన గెంటిన అమ్మా నరిసిన ఉలుకు పలుకు లేని ఆమె యేసు ప్రభు చోటిచ్చిన తర్వాత యేసు ప్రభు తలితాకుమి అంటే చిన్నదానా లెమ్ము అనే మాటకు అర్థమట ఆ భాషలో. లేచి కూర్చుంది. విశ్వాసం బ్రతికించిందే లేదా? విశ్వాసం బాగు చేసిందే లేదా? మరి మనకేముండాలి? ఏముండాలమ్మా? అంత కోపాలు ఇంత కోపాలు కాదు, అలగటాలు కాదు. మనకు ఉండవలసింది ఆత్మ సంబంధమైన రోషం. నేను ప్రార్థన చేస్తే నా శ్రమ ఎందుకు పోదు? రోషం. నేను ప్రార్థన చేస్తే నా రోగం ఎందుకు పోదు? పట్టుదల. ఆ పట్టుదలతోనే ఏమంటే ఆ పట్టుదలతోనే ప్రార్థన మానేసి ఎలాగా ఉంటారు. రాజుగారి మీద పట్టుదల, రాజుగారి మీద అలగటం, పాస్టర్ గారి మీద అలగటం, నన్ను అన్నాడు, నన్ను చూసి అన్నాడు, నా కోసమే అన్నాడు. వాక్యం చెప్పేది నీ కోసం కాదమ్మా, అందరి కోసం. అందరి హృదయాలు మార్పు చెందాలని ఆత్మదేవుడు హృదయంలో ప్రేరేపించి మాట్లాడతాడు. నేను మొన్న ఒక పోస్ట్ పెట్టాను, అది మా తమ్ముడు కూడా పెట్టాను. మొన్న పెడితే ఈరోజు నాకు మెసేజ్ పెట్టాడు. వాడు మన డబ్బులు అడిగాడు, డబ్బులు లేవురా అని చెప్పాను. మళ్ళీ అడిగాడు, అలా వచ్చి అడిగించాడు, లేవురా అని చెప్పాను. నా దగ్గర దొరకరా అని చెప్పా. నేనే మందిర స్థలం కొన్నాను, ఇప్పుడు డబ్బులు లేవు నా దగ్గర, అసలు చాలా కష్టంలో ఉన్నా చెప్పా. అలిగాడు, వాళ్ళకిస్తావు వీళ్ళకిస్తావు అని అలిగాడు, సరిగాడు. నేను ఈ మెసేజ్ పెట్టా. ఆ మెసేజ్ నాది కూడా కాదు, పెద్ద అయ్యగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన మెసేజ్ పెట్టారు. ఇంకొక అయ్యగారు ఉన్నారు శాలం గారు, ఆయన మెసేజ్ పెట్టారు. రెండు ఒకటే. అవన్నీ ఏ వంక లేక నా మీద వంక పెట్టుకోవడానికి ఫోన్ చేశాడు. నాకే ఎందుకు పెట్టాను మెసేజ్ పెట్టాడు. నీకే కాదురా, నా గ్రూపులో ఉన్న వాళ్ళందరికీ పెట్టారని ఒక 30 మంది ఆ మెసేజ్ ఉన్న వాళ్ళందరినీ కాపీ చేసి అడిగి పంపించారు. ఇక నోరు మూసేసింది దెబ్బ. అందరికీ పంపిస్తా, ఏంటంటే ఆడేం చేశాడంటే వాళ్ళ అమ్మాయి మిక్స్డ్ అవుతే పెద్ద ఫంక్షన్ పెట్టాడు, లక్షల లక్షలు అప్పులు చేసి. మేము వెళ్ళా రానని చెప్పా, అట్లాంటి ఇంటికి రాం, చెయ్యం. ఆ మెసేజ్ కూడా అది. ఆ మెసేజ్ ఏం చెప్తుంటే, మా అమ్మాయి రెడీ అయిపోయింది యవనస్తులారా, మా అమ్మాయి వెనకాల మీరు తిరగటానికి మీకు అవకాశం ఇస్తున్నానని ఫ్లెక్సీలు కూడా వేస్తారట. ఆ ఫ్లెక్సీ చదివినోడు ఏమనుకుంటాడు, ఓహో ఈ అమ్మాయి ప్రవచనాలు అయిందా, పుసవతి అయిందా, అయితే ఈ అమ్మాయికి పీటేసుకోవచ్చు అని అనుకుంటాడట. అంటే తల్లిదండ్రులు అలా చెప్పిస్తున్నారు. ఈ ఫ్లెక్సీలు చూసిన కుర్రోళ్ళకి ఆశలు పుట్టిస్తున్నారట. ఏం పుట్టిస్తున్నారట? మళ్ళీ దానికి ఎంత లక్షలు ఖర్చు. దాన్నే పురస్కరించుకొని ఆయన చిలకలూరుపేటనా శాలేము గారు కూడా దాన్ని చెప్పాడు, దయచేసి అందరూ వినండి, మిక్స్డ్ ఫంక్షన్ ఎవరు చేయొద్దు, నన్ను రమ్మన్నా నేను రాను, చేసి శాపం తెచ్చుకోవద్దు, మీ పిల్లలకు కీడు తేవద్దు అని చెప్పేశాడు ఆయన కూడా. అది పెట్టా నేను, కింద మెసేజ్ పెట్టా, ఇలాంటి ఫంక్షన్ చేసి దేవుని ఉగ్రతకు మీరు గురవుతున్నారు, మీరే కాదు మీ పిల్లలను శాపగ్రస్తులుగా చేస్తున్నారు, అంతేకాదు దానికి సంబంధించిన పాస్టర్లకు కూడా దేవుని ఉగ్రత వస్తుంది అని పెట్టారు. అలా అమ్మాయికి చేశాడుగా, నష్టపోయాడు, అప్పుల పాలు అయ్యాడుగా, ఇప్పుడు డబ్బులు లేదు నన్ను అడిగాడుగా, చాలా మంది అడిగాడు, అంటే మాకు ఈ శాపం వచ్చిందా? నిజమే, నిజంగా శాపం వచ్చింది, ఉగ్రత వచ్చింది, నష్టం వచ్చింది, ఇంతకుముందు సమృద్ధి ఉంది, ఇప్పుడు అది లేదు, అప్పుల పాలయ్యాం. మా సంఘం తీసుకున్నట్టు అలా తీసుకున్నారట. మన వాళ్ళు బ్యాంకు వాళ్ళు వచ్చి ఇంటికి తలుపుకి తాళం వేశారట. అలా ఆమె చేత కూడా ఫోన్ చేసి బావగారు అంటుంది. అబ్బా ఎప్పుడు గుర్తురాని బావగారు ఇప్పుడు గుర్తొచ్చాడు ఏంట్రా అనుకున్నా. ఇది ఏమండి ఎంత చూడండి నష్టము, ఎంత శ్రమో. సేవకుల మాట వింటే, దైవ సేవకుల మాటకు లోబడితే ఆ శ్రమలు దేవుడు రాకుండా చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఏమిటంటే విశ్వాసం. యేసు ప్రభు అమ్మా నీ విశ్వాసము గొప్పది అన్నాడు. మనకేముండాలి? పైగా రోసపడి అయ్యగారి మీద అలిగి మానేసి ఇంటికాడ కూర్చుంటే అది గొప్పదా? కాదు కాదు. విశ్వాసం. ఒక చోట యేసు ప్రభు అన్నాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది అన్నాడు ఒక తల్లితో. ఇంకో తల్లితో అన్నాడు, అమ్మా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచేను అన్నాడు.
అది నీ విశ్వాసం గొప్పదన్నాడు. ఇక్కడ నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచినన్నాడు. నీ విశ్వాసము ఒక తల్లితో నిన్ను రక్షించింది, కాపాడింది. కాబట్టి మనకేముండాలి? విశ్వాసము. విశ్వాసంతోనే కదండి గనురాలు షూనేమీయురాలు తన కొడుకు చనిపోతే భర్త కబురు పంపించి చుట్టాలకు బంధువులకి అందరు కబురు పంపించిందా? ఏం చేసింది? దైవ సేవకు దగ్గరికి వెళ్ళిందండి. మనం ఎక్కడికి వెళ్తాం? ఎక్కడికి వెళ్తాం? రాజీ చెప్పాలి, ఎక్కడికి వెళ్తాం? కడుపు నొప్పి రాగానే పక్కన మెడికల్ షాప్కా, లేకపోతే రెడ్డి గారి దగ్గరకా, లేకపోతే కంచిచర్లా, లేకపోతే నందిగామా, పరుగో పరుగో. కానీ ఈమె అంటే ఆమెకున్న విశ్వాసము మీకు లేదు అని అర్థమవుతుంది. గనురాలైన షూనేమీయురాలు కొడుకు తన తల్లి తొడ మీద పడుకుని చచ్చిపోయాడు. దాన్ని మెదడు వాపు వ్యాధి అన్నారు. ఏమన్నారు? తలపోయినే తలపోయినే తలపోయినే. రాత్రి సంఘం అంటది, అయ్యా ఇక్కడంతా బాగా నొప్పి వచ్చేస్తుంది, బాగా నొప్పి వచ్చేస్తుంది. ఆ నొప్పి ఉందా పోయిందమ్మా?
ఇందాక వచ్చింది అయ్యగారు ఆరాధనలో.
ఆరాధన ఇంకా అక్కడక్కడ జరుగుతూనే ఉంది. అంటే పరిపూర్ణమైన విశ్వాసం రావాలి. దేవుని స్తోత్రం చెప్దాం. ఏం చేయాలంటే పరిపూర్ణ విశ్వాసం రావాలంటే ఓ 3 వారాలు ఉపవాస ప్రార్థన పెట్టాలి. ఏం పెట్టాలి? ఉపవాస ప్రార్థన అంటే దేవునితో సహవాసం అండి. ఇక 3 రోజులు ఉపవాసమే. 3 రోజులు ఉపవాసంలో కూర్చోబెడితే దాని అంతేటో తేలిపోద్ది, తలనొప్పి అంతేంటో అది పారిపోద్ది దెబ్బకి. ప్రార్థన మంటకు బిత్తరపోయి పారిపోవాలన్నమాట. అది విశ్వాసం. అందుకే ఈ గనురాలు షూనేమీయురాలు సేవకుడి దగ్గరికి వెళ్ళిపోయింది విశ్వాసంతో. సేవకుడు చూశాడు, కొండ మీద ఉన్న సేవకుడు చూశాడు. శిష్యుడు అన్నాడు, ఏందయ్య అబ్బాయి, గనురాలు షూనేమీయురాలు గారు వస్తుంది, నువ్వు ఎదురుకెళ్ళు, సమాధానానికి వస్తున్నావా, సమాధానానికి వస్తున్నావా అడుగు అన్నాడు. సరే అని వెళ్ళాడు. వెళ్ళి వెళ్ళి, అమ్మా మంచిగా వస్తున్నావా, సమాధానానికి వస్తున్నావా? ఆ గురంతా సేవకుడి పైన చెప్పింది. వచ్చేస్తుంది వచ్చేస్తుంది. వస్తూ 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 సేవకుడి దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి ఏడుస్తుందండి. కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. ఆమె విశ్వాసం అది. పక్కన పనోడు గేహజీ వచ్చి లాగుతున్నాడు, ఏంటమ్మా అయ్యగారి మీద పడుతున్నాడు?